హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఆగస్టు మాసంలో పద్దెనిమిదవ తేదీ ఆదివారం తిథి నాడు తులారాశి వారి జాతకులు మీకు బంగారం కన్నా విలువైన రోజుగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు చాలా వరకు కూడాను మీకు ఒక తీయని జ్ఞాపకంగా మిగిలిపోతుంది. ఎందుకంటే అంతటి మంచి వార్తలు ఈ రోజున వినబోతున్నారు. పరిస్థితులు బాగున్నాయి. ఎన్నో రకాలైనటువంటి విలువైన సమాచారాలు ఈ రోజున వినడమే కాకుండా విలువైన వస్తువులు కూడా ఈ రోజున పొందుకోబోతున్నారు. మొత్తం మీద చెప్పాలంటే thularasi వారి జాతకులకు ఈ రోజున చాలా వరకు కూడాను గగన తలానికి విహరించే రోజు అని చెప్పడంలో సందేహమే లేదు. అంతటి శుభ పరిణామాలు ఈ రోజున మీరు పొందుకోబోతున్నారు. అసలు thularasi వారి జాతకులకు ఈ ఆగస్టు మాసంలో పద్దెనిమిదవ తేదీ ఆదివారం తిథి నాడు ఎలా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు ఈ రోజున పొందుకోబోతున్నారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number double eight nine double seven four one seven double six.
thularasi రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. thularasi వారి జాతకులు ఎంతో విలువైనటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఈ రాశి జాతకులు ఎప్పుడూ కూడా ఉన్నతవంతమైన ఆలోచనలు చేస్తారు. ప్రతి విషయంలో కూడాను న్యాయ అన్యాయాలు బేరీజు వేసుకునే నిర్ణయాలు తీసుకుంటారు. ఎదుటి వారి శ్రమను దోచే తత్వం ఈ రాశి జాతకులది అస్సలు కాదు. ఎల్లప్పుడూ నీతి నిజాయితీగా ఉంటారు. అలాగే ఒకరి కింద పనిచేసే తత్వం thularasi జాతకులది అస్సలు కాదు. ఎప్పుడూ కూడా వీరి ఆలోచనలు వీరి భవిష్యత్తును ప్రభావితం చేస్తూనే ఉంటాయి. ఎక్కువగా వ్యాపార రంగాల్లో విస్తరించడానికి వీరి ఆలోచనలు పదునుగా ఉంటాయి. వ్యాపార రంగాల్లో వీరు చాలా వరకు కూడాను స్థిరపడతారు. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడాను అవసరానికి ఎల్లప్పుడూ కూడా ఈ రాశి జాతకులకు ధనం సమకూరుతూనే ఉంటుంది. కష్టాలు వచ్చాయి కదా అని చెప్పి కృంగిపోయే మనస్తత్వం thularasi జాతకులది అస్సలు కాదండి. ఎన్ని కష్టాలు వచ్చినా కూడాను ఆ యొక్క సమస్యకు తగిన పరిష్కార మార్గాన్ని వెతకడంలో వీరి యొక్క విజయం ఎల్లప్పుడూ ఉంటుంది. అలాగే ఎదుటి వారిని ఎల్లప్పుడూ కూడాను అంచనా వేయడంలో కొన్నిసార్లు సఫలమైనప్పటికీ కూడాను మరికొన్నిసార్లు విఫలమవుతూ ఉంటారు. శత్రువుల ఎత్తులను చిత్తులు చేస్తారు thularasi జాతకులు. వీరి యొక్క మెదడు ఎంత పదునుగా ఉంటుందంటే వీరి యొక్క ఆలోచనలు ఎదుటి వారిని ఎల్లప్పుడూ కూడాను భయభ్రాంతులకు గురి చేస్తాయి. శత్రువుల వెన్నులో వణుకు కూడా పుట్టిస్తారు thularasi జాతకులు. అయితే మీ యొక్క తత్వం, మీరు చేసే మంచి కార్యాల రీత్యానే ఇటువంటి ఫలితాలు అయితే ఈ ఆగస్టు మాసంలో పద్దెనిమిదవ తేదీ మీరు ఆదివారం తిథి నాడు పొందుకోబోతున్నారు. అయితే మీ యొక్క తత్వం రీత్యానే ఇటువంటి మంచి ఫలితాలు అయితే ఈ రోజున పొందబోతూ ఉన్నారు. thularasi వారి జాతకులు ఈ రోజున మట్టి పట్టుకున్న అది బంగారమై కూర్చుంటుంది. మీరు ఏదైతే ఆలస్యమైన పనులు ఉన్నాయో పూర్తి కాక బాధపడుతున్నారో ఆ యొక్క పనులు ముందుకు సాగడమే కాకుండా మీకు తగిన గుర్తింపు వస్తుంది. సన్మాన సత్కారాలు కూడా జరగబోతూ ఉన్నాయి thularasi వారి జాతకులకు. అంతకన్నా ఒక విలువైనటువంటి పరిస్థితి ఈ రోజున మిమ్మల్ని ఆనంద బాష్పాలు పెట్టించేస్తుంది. మీరు ఏదైతే కలకంటున్నారో నూతన వస్తువు గురించి కావచ్చు, నూతన వాహనం గురించి కావచ్చు, లేకపోతే ఆడవారు అయితే గనక బంగారు ఆభరణాలు కావచ్చు, ఈ రోజున కొనుగోలు చేసే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి thularasi జాతకులకు. ఈ రోజున మీ మనసుకు నచ్చినటువంటి పనిని చెయ్యబోతున్నారు. వ్యాపారంలో ఉన్నటువంటి thularasi వారి జాతకులు మీ యొక్క ఆకాంక్ష నెరవేరుతుంది. పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ఉంటే గనక మరొక ఆలోచన లేకుండా చేసేయండి. ఈ రోజున మీ స్వహస్తాలతో చేసే ప్రతి పని కూడాను మీకు లాభసాటిగా ఉంటుంది. ఈ రోజున వ్యాపార పరంగా లబ్ధి అనేది అధికంగా చేకూరబోతుంది. గతంలో మీరు ఖచ్చితంగా ఈ యొక్క పెట్టుబడి లాభంగా ఉంటుంది అని అనుకుని పెట్టినటువంటి పెట్టుబడి మీకు ఇప్పటి వరకు కూడాను అగమ్య గోచరంగా ఉండి ఉండవచ్చును. ఆ యొక్క పెట్టుబడి రీత్యా లాభం రాక ఇబ్బందులు పడుతూ ఉండవచ్చును. మీ యొక్క ఆర్థిక ఇబ్బందులు అన్ని కూడా పటాపంచలు చేసే విధంగా గత పెట్టుబడుల తాలూకా ప్రతిఫలితాన్ని అయితే ఈ రోజున పొందుకోబోతున్నారు. వ్యాపార రంగంలో ఉన్న thularasi వారి జాతకులకు నిజంగా ఇది చాలా విలువైన శుభవార్తగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఏదైతే కాంట్రాక్ట్ సైన్ చేయాలని చూస్తున్నారో ఈ రోజున ఆ కాంట్రాక్ట్ సైన్ అయిపోతుంది. మీ యొక్క ఆకాంక్ష నెరవేరుతుంది. మీ యొక్క వ్యాపారంలో కని విని ఎరగని రీతిలో ఈ రోజున మంచి స్థాయికి అయితే చేరుకోబోతున్నారు. వ్యాపార దిశగా పనులను ఏదైతే ప్రారంభించారో ఆ యొక్క పనులు కూడా ఈ రోజుకి పూర్తి అయిపోతాయి. వ్యాపార విస్తరణకు సంబంధించి నూతన బ్రాంచ్ ని తెరిచే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రోజున మీ చేతుల మీదుగా ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని చేయబోతున్నారు. అంతేకాకుండా thularasi వారి జాతకులు ఉద్యోగస్తులు అయితే గనక మీ యొక్క ఉద్యోగంలో ఈ రోజున మీ వలన సంస్థకు ఎంతో లాభం చేకూరుతుంది. తత్ఫలితంగా మీకు మంచి గౌరవ మర్యాదలు కూడా దక్కబోతున్నాయి. మిమ్మల్ని చూసి అవమానించి విమర్శలు చేసిన వారు సైతం కూడా ఈ రోజున మిమ్మల్ని చూసి చాలా వరకు కూడాను షాక్ అయిపోతారు. మీకు తగిన పేరు ప్రఖ్యాతలు ఈ రోజున కలగబోతున్నాయి. పై స్థాయి అధికారులు సైతం మిమ్మల్ని చూసి చాలా వరకు కూడా ముక్కున వేలేసుకుంటారు. మీ యొక్క నీతి నిజాయితీ ఈ రోజున అవగతమవుతుంది. మీ గురించి ప్రతి ఒక్క విషయము కూడా ఈ రోజున వారికి అవగతమవుతుంది. తగిన గుర్తింపు అయితే ఈ రోజున పొందుకోబోతున్నారు. thularasi వారి జాతకులు మీ చేత్తో చేసే ఏ పని అయినా ఈ రోజున అద్భుతవంతంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్ లో ఉన్నటువంటి thularasi వారి జాతకులకు ఊహించని విధంగా ఈ రోజున మీ స్వహస్తాలతో మీరు తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా మీకు లబ్ధి చేకూర్చబోతూ ఉన్నది. ఇన్స్టెంట్ గా మీకు ధన లబ్ధి అనేది చేకూరబోతుంది. మీ ఇంట కూడా ధన ప్రవాహం మొదలు కాబోతుంది. ఇక వెనుదిరిగి చూడవలసిన అవసరమే లేదన్నట్లుగా thularasi జాతకుల యొక్క జీవితం మొత్తం కూడాను సంపూర్ణంగా మారిపోతుంది. విలువైన ఆలోచనలు చేస్తారు. మీ యొక్క ఆలోచనలు మీకే కాదండి, అందరికీ కూడాను ఎంతో లాభసాటిగా మారతాయి. బంధుమిత్రుల్లో కూడాను మీ యొక్క ఆలోచనలు ఖచ్చితంగా ఉపయోగపడతాయి. తత్ఫలితంగా మీ యొక్క ఆలోచనలు వారి యొక్క కార్యాలకు ప్రతిదానికి ఉపయోగపడతాయి. కావున మీ యొక్క సహాయం అర్థించి మీ ఇంటికి వచ్చేవారు ఈ రోజున చాలా అధికంగా ఉంటారు. న్యాయ అన్యాయాలు బేరీజ్ వేసుకుని నిర్ణయాలు ఇచ్చే thularasi జాతకులు ఈ రోజున చాలా అప్రమత్తంగా ఉండండి. ఏ పని అయినా కూడా ఈ రోజున మాట సాయం చేయండి తప్పితే ధన సహాయాన్ని అస్సలు చేయవద్దు. వచ్చినటువంటి ధనాన్ని వృధా ఖర్చులకు పోనివ్వద్దు. ఎదుటి వారి యొక్క కష్టం చూసి చలించిపోతారు thularasi జాతకులు. కానీ ఈ రోజున మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందుల పాలు చేసే శత్రువులు కూడాను అధికంగా ఉంటారు. కావున ఈ రోజున అప్రమత్తంగానే ఉండాలి. మిమ్మల్ని చూసి అసూయ పడేవారు, మిమ్మల్ని చూసి జలస్ ఫీల్ అయ్యేవారు చాలా మంది కూడా ఈ రోజున నూతనంగా పుట్టుకొస్తారు. కావున ప్రతి నిర్ణయంలో అప్రమత్తంగా ఉండండి. ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. మీ యొక్క బలాన్ని కానీ బలహీనతను కానీ ఎవరికి తెలియచెప్పే ప్రయత్నం చేయొద్దు. రహస్యంగా ఉంచండి. ప్రతి కార్యాన్ని, చేయవలసిన కార్యాన్ని, చేసిన కార్యాన్ని కూడాను మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున షో ఆఫ్ మాటలు మానేయండి. ఈ రోజున చాలా వరకు కూడాను బంగారం కన్నా విలువైన రోజు మీకు. ఈ రోజున అమిత ఆనందాన్ని పొందే రోజుగా చెప్పక తప్పదు. ఆనందోత్సాహాల్లో మునిగి తేలియాడతారు ఈ రోజున thularasi వారి జాతకులు. అన్నింటా సంతోషం. కుటుంబ పరంగా కూడాను ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఒకదాని వెంబడి ఒకటి తీరిపోయే రోజులుగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు వీరు ఏది చేద్దామనుకున్నా కూడాను ఆలస్యం లేకుండా ఆ యొక్క పనులను పూర్తి చేసేస్తారు. గ్రహాల అనుకూలత ఈ రోజున అంత బాగా ఉన్నది thularasi జాతకులకు. అయితే మీరు మాత్రం అప్రమత్తంగా ఉండండి. అన్నింటా జాగ్రత్తగా ఉండండి. ప్రతి విషయంలో ఆచితూచి వ్యవహరించండి. ధనం విషయంలో స్థిరాస్తుల రూపంలోకి మార్చుకునే ప్రయత్నం చేయండి. విలువైన వస్తువు, జ్యువెలరీ మీరు కొనుక్కుంటారు. కావున ఈ రోజున మీరు చేసేటటువంటి ప్రతి ఆలోచన కూడాను మీకు ఉపయోగపడేదే అవుతుంది. కాబట్టి ఈ రోజున శత్రువులు కూడా అధికమవుతారు. కావున జాగ్రత్త. సో ఫ్రెండ్స్, చూసారు కదా thularasi వారి జాతకులకు ఆగస్టు మాసంలో పద్దెనిమిదవ తేదీ ఆదివారం తిథి నాడు ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రాశి జాతకులు ఈ రోజున పొందుకోబోతున్నారు, ఎటువంటి శుభవార్తల మీద శుభవార్తలు ఈ రోజున వినబోతున్నారు తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.